హాయ్ ఎస్ మహేష్ ఫ్రెండ్స్, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ కూడా చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మనకు ఏపీపీఎస్సీతో సమీక్ష అయితే నిర్వహించారు. సో ఈ యొక్క సమీక్షలో వారు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఇక మీదట ఏపీపీఎస్సీ కండక్ట్ చేసే ఏ యొక్క ఎగ్జామ్స్ నందు కూడా ఇంటర్వ్యూస్ అనేవి ఉండకూడదు అని చెప్పి కూడా తెలపడం జరిగింది. అంతేకాకుండా ప్రధానమైన అత్యవసరమైన ఏవైతే మనకు ఇంపార్టెంట్ డ్యూటీకి సంబంధించిన పోస్టులు అయితే ఉంటాయో, సో వీటికి సంబంధించి అధికంగా ప్రాధాన్యత ఇస్తూ ఈ పోస్టులు అనేవి భర్తీ అనేది చేయాలని, వీలైనంత త్వరగా వీటికి సంబంధించిన ఎగ్జామ్స్ని కండక్ట్ కూడా చేయాలని చెప్పి కూడా తెలపడం జరిగిందన్నమాట. జనవరిలో మనకు ఉద్యోగాల భర్తీకి సంబంధించిన క్యాలెండర్ అనేది రిలీజ్ అవబోతున్న విషయం తెలిసిందే. ఈ యొక్క క్యాలెండర్లో ఏపీపీఎస్సీ వారు ఏవైతే ఎగ్జామ్స్ అయితే నిర్వహిస్తారో వాటిలో మనకు ఇంటర్వ్యూస్ అనేవి ఉండవన్నమాట. ఓకే, మనం సాధించిన మార్కుల ఆధారంగా మెరిట్ ప్రాతిపదికన ఈ యొక్క ఎంపిక ఉంటుంది. సో తద్వారా ఈ పోస్ట్ అనేది భర్తీ అనేది చేస్తారు. ఇంకా ఈ యొక్క ఇంటర్వ్యూ విధానానికి అయితే స్వస్తి చెప్తున్నట్లుగా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సాక్షిలో కూడా మీరు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ప్రజెంట్ మనకు న్యూస్లో రన్ అవుతుంది, చూడండి. ఓకేనా? సో చాలా మంచి అప్డేట్ అనేది చెప్పుకోవాలి. సో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. రెగ్యులర్గా అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటా వస్తున్న వెంటనే. ఓకేనా? Thank you.